Welcome to V T V political. Telangana రాజకీయాలు మరీ ముఖ్యంగా చెప్పాలంటే brs పార్టీలో ఇప్పుడు వాడి వేడిగా మరింత ప్రజలకు కూడా, ముఖ్యంగా కార్యకర్తలకు కూడా ఏం జరుగుతుందనేది కూడా వాళ్ళు కూడా నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఎవరి వైపు ఉండాలనే ఒక సందిగ్ధంలో ఉన్నారు. ఇంతటికి ఎందుకు ఆ సందిగ్ధం వీరికి వచ్చిందనేది కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా kavitha వర్సెస్ ktr అంటే అన్న చెల్లెల మధ్య జరుగుతున్నటువంటి అంతర్యుద్ధమే దీనికి ఒక ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెల్లెలు కవితకు ktr ఇప్పుడు బిగ్ షాక్ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ ఇన్ఛార్జిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను కూడా నియమించడమే వీరిద్దరి మధ్య జరుగుతున్నటువంటి కోల్డ్ వారుకు మరింత ఆజ్యం చేకూరిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీబీజీకేఎస్ నుంచి కూడా కవితకు ఉద్వాసన పలికి మరొకరికి పదవి కట్టబెట్టడమే ఈ గులాబీ శ్రేణుల్లో కొంత తీవ్ర చర్చకు కూడా దారితీసింది. అంటే పార్టీలో ఉన్నటువంటి నేతలకు కావచ్చు లేదా కార్యకర్తలకు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ktr వైపు ఉండాలా లేదా kavitha వైపు ఉండాలా అనే ఆలోచనలో పడ్డారు కొంతమంది. కాగా తెలంగాణ భవన్లో కేటీఆర్తో సమావేశమైనటువంటి టీజీ బీకేఎస్ నేతలు ఎవరైతే ఉన్నారో వారు brs నేతలకు అనుబంధంగానే పనిచేయాలని కూడా నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. మరి టీజీ బీకేఎస్కు గత కొన్నేళ్లుగా గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి kavitha సంగతి ఏంటి? ఎందుకంటే ఆమె ఎప్పటి నుండో ఆ సంఘంతో ముందుగానే ఉన్నారు కాబట్టి, ఆ సంఘాన్ని ఆమె ఆధ్వర్యంలో ఆమె ఆధ్వర్యంలోనే నడిచేది కాబట్టి, మరి ఇప్పుడు అందులో ఉన్నటువంటి నేతలు ఇప్పుడు ఒక్కసారిగా కవితను తీసేసి కొప్పుల ఈశ్వర్కి ఇవ్వడంతో మరి ఇప్పటి వరకు kavitha గారి వైపు ఉన్నటువంటి ఆ సంఘం వాళ్ళంతా కూడా ఒక్కసారిగా ఈశ్వర్ గారు పదవిలోకి అంటే ఆ మార్చడంతో ఇప్పుడు kavitha గారికి సపోర్ట్ చేయాలా లేదా ఈశ్వర్ గారికి అంటే ktr నియమించినటువంటి ఈశ్వర్ గారితో ఉండాలా అనేది కూడా ముఖ్యంగా ఆ సంఘంలో ఉన్నటువంటి వారికి కూడా కొంత చర్చనీయాంశంగా మారిపోయింది. వాళ్ళు ఎవరి వైపు ఉండాలో కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాం కేటీఆర్కు కవితకు మధ్య పెరుగుతున్నటువంటి ఈ గ్యాప్ వల్ల kavitha వ్యాఖ్యలపైన కూడా గులాబీ నేతలు సైలెంట్గానే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల మనం చూసినట్లయితే తీన్మార్ మల్లన్న చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలపైన కూడా brs నేతలు ఎవరు కూడా నోరెత్తకపోవడమే ఇందుకు మరో పెద్ద ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. తాజాగా టీబీజీకేఎస్ అధ్యక్షురాలుగా కాదని ktr ఆవి ఆ సంఘ నేతలకు సమావేశం కావడం, కొప్పుల ఈశ్వర్ని నియమించడం వంటి ఈ చర్యలు వీరిద్దరి మధ్య మరింత అంతర్గత గొడవలకు కూడా దారి తీయ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నాయనేసి కూడా మన రాజకీయ వర్గాల్లో చాలా హాట్ టాపిక్గా మారిపోయిందని చెప్పుకోవచ్చు. మరి నిజంగా ఈ సంఘంలో ఉన్నటువంటి వారంతా కూడా మరి kavitha వైపు ఉంటారా, లేదా ktr నియమించి ఎవరైతే ఈశ్వర్ గారి వైపు, అంటే ktr kavitha ఇక్కడ రెండుగా ఉన్నారు అంటే ఇద్దరు వేరువేరుగా ఉన్నారు కాబట్టి ఎవరి వైపు ఉంటారనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. మరి చూద్దాం ఏం జరుగుతుంది. ఈ సంఘంలో ఉన్నటువంటి ఎవరైతే నేతలు ఉంటారో వీళ్ళందరూ కూడా ఆ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నేతలు కావచ్చు, కార్మికులు కావచ్చు, అందులో ఉన్నటువంటి సభ్యులు కావచ్చు, వీళ్ళందరూ కూడా kavitha గారికి సపోర్ట్తో ముందుకు వెళ్తారా, లేదా ఈశ్వర్ గారికి అంటే ktr నియమించినటువంటి ఈశ్వర్ గారితో కూడా ముందుకు వెళ్తారా అనేది ఇక్కడ తెలియాల్సి ఉంది. మరి ఈ వ్యవహారం రానున్న రోజుల్లో brs ఇప్పటికే రెండుగా చీలిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే kavitha గారు ఒక వర్గంగాను, ktr మరో వర్గంగాను ఉన్నారు. మరి ఈ విషయంలో కేసీఆర్ చాలా సైలెంట్గా ఉన్నప్పుడు కూడా మరి హరీష్ రావు గారికి కూడా గతంలో అనేక సందర్భాల్లో హరీష్ రావు గారు కూడా తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం తెలంగాణలో కొంత ఓట్ బ్యాంక్ ఉన్నప్పుడు కూడా సరైనటువంటి నాయకుడు లేడు కాబట్టి ఇక్కడ హరీష్ రావుని తెలుగుదేశం పార్టీలో కనుక తీసుకున్నట్లయితే, ఎందుకంటే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలోకి వస్తే సీఎం పీఠం కూడా ఇక్కడ హరీష్ రావు గారికి దక్కేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ముగ్గురు ముగ్గురుగా చీలిపోతే కేసీఆర్ గారు సైలెంట్ అయిపోయారు ఇప్పటికే. అన్నా చెల్లెల మధ్య ఈ అంతర్గత యుద్ధానికి కేసీఆర్ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా స్పందించలేదు. దీనికి పులి స్టాప్ పెట్టే విధంగా కూడా ఎక్కడ కూడా ఆయన ప్రయత్నం చేయలేదు. మరి నిజంగా అన్నా చెల్లెలు విడిపోతే పార్టీలో ఎటువంటి మార్పులు వస్తాయి, పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది రాబోయే రోజుల్లో అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. వీరిద్దరి మధ్య కలిసి వెళ్ళిపోవా అంటే కలిసి ప్రయాణించాలా, లేకపోతే విడివిడిగా ఎవరు పోరాటం వాళ్ళు చేసుకొని ముందుకు సాగాలా, అసలు ఏంటి మీరు చూస్తున్నటువంటి అభిమానులందరూ కూడా అన్నా చెల్లెల మధ్య ఈ వారు అంటే విడిపోయి కలిసి విడిపోయి పని చేసుకోవాలా, లేదా కలిసి పని చేయాలా, లేకపోతే కేసీఆర్ గారు ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే దానికి సంబంధించి కూడా మీరేమనుకుంటున్నారు? అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, మీరేమనుకుంటున్నారు అనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన vtv political ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. దీంతో పాటుగా కేసీఆర్ గారి పాలన బాగుందా లేదా రేవంత్ గారి రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందా అనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన vtv political ఛానల్.